వాక్యాన్ని చదువుకుందాం. రోమీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు మనము చదువుకొని ధ్యానించుకుందాం. మరి ఇక్కడ అబ్రహాం గారు కనబడతా ఉన్నాడు. పౌలు అబ్రహాం గారి గురించి ఉద్దేశించి రోమా సంఘానికి తన మొదటి పత్రిక ద్వారా ఉత్తరము రాస్తా ఉన్నాడు. మరి రాసి వారిని ప్రోత్సహిస్తున్నాడు, వారిలో ఉన్న అవిశ్వాసాన్ని తొలగిస్తున్నాడు, వారిని పురికొల్పుతున్నాడు, వారిలో ఉన్న బలహీనతను, వారిలో ఉన్న అపనమ్మకాన్ని తొలగిస్తూ ఉన్నాడు. ఆయన కోసము రాస్తూ ఈ మాటలు చెప్తా ఉన్నాడు. ఈ మాటలు చెప్తా ఉన్నాడు. నీ సంతానము ఇలాగ ఉండునని చెప్పిన దానిని బట్టి తను అనేక జనములకు తండ్రి అగునట్లు దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి రాస్తున్నాడు. నీ సంతానము ఇలాగ ఉండునని చెప్పిన దాన్ని బట్టి తన అనేక జనములు తండ్రి అగునట్లు, అంటే ఇప్పుడు అనేక జనములకు తండ్రి అగునట్లు అని చెప్తున్నాడు. చెప్పి రాస్తున్నాడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు, అసలు నిరీక్షణ లేదు. ఎందుకంటే తన భార్య తొంభై సంవత్సరములు, ఆయన వంద సంవత్సరాల వయసులో ఉన్నారు. అంటే నిరీక్షణ లేదు. ఎందుకు అంటే కింద పంతొమ్మిదవ వచనం రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడంటే, రమారామి నూరేండ్ల వయసు గలవాడై ఉండి, చూసారా ఎంత, నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతుతులమైనట్టును శారా గర్భమును మృతుతులమైనట్టును ఆలోచించెను గాని. చూసారా, వంద సంవత్సరాలు తొంభై సంవత్సరాలు వారి శరీరాలు మృతుతులమైనట్టున్నాయి. అంటే శరీరం సహకరించట్లేదు. అప్పటికి ఆమె గర్భం నిలిచిపోవచ్చు, అంత బలహీనులుగా ఉన్నారు. కానీ దేవుడు వారితోనూ మాట్లాడుతున్నాడు. మరి నీవు కూడా బలహీనుడిగా బలహీనరాలు ఉంటున్నావా? దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. మరి నీవు అబ్రహాం వలె విశ్వసించి నిరీక్షణ కలిగి నమ్మకం కలిగి ఉంటున్నప్పుడు నీ జీవితంలో కూడా అద్భుతాన్ని చూస్తావు. అబ్రహాము సంతానం పొందుకున్నాడు. మరి నీ జీవితంలో సంతానం లేకుంటే సంతానం పొందుకుంటావు. బలహీనులైతే బలహీనత నుంచి విడుదల పొందుకుంటావు. వ్యాధులతో ఉంటే విడుదల పొందుకుంటావు. అప్పుల బాధలు ఉంటే విడిపించబడి దీవించబడతావు. మనం నేర్చుకుందాం కొన్ని విషయాలు అబ్రహాం కొరకు.
నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మొదటిది, అసలు నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు మొదటిది. రెండవది, అతడు విశ్వాసమందు బలహీనుడు కాక. దేవునికి స్తోత్రం. రెండవది, అసలు విశ్వాసమందు ఎక్కడ కూడా బలహీనత కాకుండా ఉన్నాడు. అంటే బలహీనత వచ్చేస్తే తన యొక్క స్థితిని చూసుకుంటాడు, తన యొక్క భార్య స్థితిని చూసుకుంటాడు. మేము వృద్ధులం కదా, ఇది ఎట్లా సాధ్యము, దేవుడు చెప్పాడు కానీ ఇది జరుగుతుందా అని ఆలోచించకుండా, రెండవది అతడు విశ్వాసమందు బలహీనుడు కాలేదు. మూడోది ఏం చేశాడంటే, మూడోది మనం చూస్తున్నప్పుడు దేవుని వాగ్దానం గురించి సందేహింపక, దేవుడిచ్చిన వాగ్దానాన్ని సందేహింపలేదు. అసలు జరుగుతుందా, ఇది అవుతుందా అని సందేహము తన మనసులోనికి రాలేదు, తన ఆలోచనకు రాలేదు. ఏం చేశాడంటే నాలుగోది దేవుని మహిమపరిచాడు. నాలుగోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుని అతడు మహిమపరిచాడు. మరి నీవు ఇలాంటి సాక్ష్యం కలిగి ఉన్నావా? ఇలాంటి భక్తి విధానంలో నీ కుటుంబం, నీవు నీ బిడ్డలు ఉన్నారా? ఒకసారి ఆలోచించేయండి. అందుకే అబ్రహాం గారు ప్రపంచానికి తండ్రి, అన్ని మతాలకు తండ్రి, అందరి జనాలకు తండ్రిగా పిలువబడ్డాడు. ఎందుకో తెలుసా? ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు, ఇలాంటి క్యారెక్టర్స్ కలిగి ఉన్నాడు. మరి ఎన్నో నిందలు, ఎన్నో శ్రమలు వచ్చాయి, వాటన్నిటిని బయట పక్కన పెట్టాడు. ఇగో దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. నాలుగోది ఇప్పుడు ఏం చేశాడంటే దేవుణ్ణి అక్కడ ఏం చేస్తున్నాడు? మహిమ పరిచి. నువ్వు దేవుని మహిమపరుస్తున్నావా, లేకపోతే దేవుని దూషిస్తున్నావా, దేవుని గాయపరుస్తున్నావా? ఆ ఏం ఏం చేశాడు నా దేవుడు నా జీవితంలో? ఎటు చూసిన శ్రమలే, ఎటు చూసిన బాధలే, కష్టాలే, అప్పులే అని అనుకుంటున్నావా? వాటిని చూడకు దేవుని బిడ్డ. అబ్రహాం గారి వలె నీవు సిద్ధపాటు కలిగి అలాంటి జీవితం కలిగి ఉంటే ఎంత అద్భుతం ఉంటుందో మనం చూద్దాం. తర్వాత ఐదోది మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు. దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు అని ఆయన ఏం చేశాడంటే విశ్వసించి. ఏడోది ఏం చేశాడు? ఏ మనం చూస్తున్నప్పుడు ఇక్కడ విశ్వసించి అంటున్నాడు. మనం ఏం నేర్చుకున్నాం? మొట్టమొదటిది నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నమ్మెను. రెండోది బలహీనుడు కాలేదు. మూడోది దేవుని వాగ్దానం గురించి సందేహింపలేదు. నాలుగోది దేవుని మహిమపరచను. ఐదోది వాగ్దానం చేసిన వాడు సమర్థుడు. ఆరోది ఇక్కడ మనం చూస్తున్నాం, విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. ఆరోది విశ్వసించి విశ్వాసం వలన బలం పొందెను. ఏడోది అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏడు విషయాలు మనం చూస్తున్నప్పుడు పం పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం వరకు అబ్రహాం గారి కొరకు తన పిల్లలకు రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. మన తండ్రి ఇలా ఉన్నాడు, మరి మీరు ఉన్నారా అని చెప్పి తన పిల్లలను ధైర్యపరుస్తున్నాడు. మరి నీవు ఇలా ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక నడుచున్నాం. ఈ విన్న మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. మేము కూడా అబ్రహాం గారిలాగా విశ్వసించి ఇలాంటి తీర్మానం కలిగి మేము ఉండడానికి కృప చూపండి. మీకు స్తోత్రాలు. ఉన్నవారికి వారి జీవితంలో అద్భుతం జరిగించండి. అబ్రహాం గారి జీవితంలో అద్భుతం జరిగించావు, మా అందరి జీవితంలో జరిగించండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో జరిగించమని అడుగుతున్నాం. మరి ఇలాంటి ప్రభ ఏడు గుణలక్షణాలు, అలాంటి క్యారెక్టర్స్, అలాంటి విశ్వాసం, నమ్మకం మేం కలిగి ఉండడానికి సహాయం చేయమని అడుగుచున్నాం. మా ప్రార్థన విని మీరు జవాబు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.